Hello hello hello, మీరు వచ్చింది కరెక్ట్ వీడియోలోకి అండి. మీరు పాయసమే కదా చేయాలనుకుంటున్నారు. ఈసారికైతే BOMBAYRAVVA పాయసం చేసి చూడండి, ఎంత బాగుందో మీరే చెప్తారు. అసలు ఎంత బాగుంది అని అనుకుంటున్నారు. ఒకసారి ఎవరికైనా పెట్టి చూడండి, మీకు మళ్ళీ కాల్ చేసి అడుగుతారు, అంత బాగుంటుంది ఈ పాయసం. సో అంతటి మంచి పాయసాన్ని ఈరోజు చేసేద్దాం. Let's start. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసేసుకుందాం. అందులో నేను చిన్న కప్పుడు మీన్స్ చిన్న గిన్నెలో నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. సో నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్లేదు, టేస్ట్ ఎక్కువగానే ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను జీడిపప్పును అదేవిధంగా పిస్తాను కూడా వేసుకొని మంచిగా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. వన్స్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వల్ల మనకి టేస్ట్ పై పైన చల్లుకొని తింటాం కదా పాయసాన్ని, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇదే నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇదే నెయ్యిలో నేను ఏం చేస్తున్నట్టే ఒక చిన్న మీడియం సైజు గ్లాస్, చిన్ని గ్లాస్ అనమాట. ఆ గ్లాస్లో నేను ఇక్కడ BOMBAYRAVVA తీసుకుని ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకుందాం. సో మంచి కలర్ రావాలి, మాడిపోకూడదు. మంచిగా అడుగంటకుండా ఒకసారి గరిటెతో అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అలా కలుపుతూ ఉండండి. మనకి ఇప్పుడు ఏంటంటే ఈ రవ్వ అనేది ఈ విధంగా మంచి కలర్లోకి వస్తే సరిపోతుంది. సో రవ్వ అనేది ఆల్మోస్ట్ ఇంకా వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ రవ్వ వేగింది కదా, ఈ వేగిన రవ్వలో నేను ఇక్కడ 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. సో మనం ఏంటంటే ఇంకా వాటర్లో కొంచెం సేపు అలా కుక్ చేసుకుందాం రవ్వని. సో ఇక్కడ ఏంటంటే నేను మూత పెడుతున్నాను ఈ గిన్నె పైన, బట్ ఏంటంటే మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే పొంగుతుంది పైకి. సో 5 మినిట్స్ తర్వాత ఇక్కడ మూత తీసి చూస్తే నాకేంటంటే మంచిగా రవ్వ అనేది మెత్తగా కుక్ అయిపోయింది అనమాట. సో మెత్తగా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఈ ఉడికిన ఈ రవ్వలో మనం సో చెక్ చేసుకుందాం. చెక్ చేసుకొని సో ఉడికిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి ఇప్పుడు మనం మిల్క్ని యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా నేను ఇక్కడ మిల్క్ని వేసుకుంటున్నాను. సో వన్స్ మిల్క్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి మంచిగా. మళ్ళీ కొంచెం ఒక 5 మినిట్స్ పాటు ఈ రవ్వ విత్ మిల్క్ ఇవంతా మిక్సింగ్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఇలా కలుపుతున్న టైంలోనే మనము పాయసానికి మంచి ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి యాడ్ చేసి ఫుల్గా మొత్తం కలిపేయండి. అదేవిధంగా ఇలా కలుపుతున్న టైంలోనే మీడియం సైజ్ బౌల్ తీసుకొని దాంట్లో షుగర్ని తీసుకొని షుగర్ని కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుందాం. అండ్ ఇప్పుడు అలాగే దీన్ని మొత్తం కలిపేశాక దీంట్లోకి నేను ఒక చిన్ని బౌల్లో బెల్లం తీసుకుంటున్నాను. సో ఇక్కడ యాక్చువల్గా బెల్లం తురుము అనమాట. సో దీన్ని అంతా తీసేసుకొని సో ఈ పాలలో మొత్తం మిక్స్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేయండి. సో ఏంటంటే ఇక్కడ ఫుల్గా కలిపేస్తాం, షుగర్ విత్ బెల్లం కాబట్టి ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఒకసారి కలిపేసి ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ ఉంచేసి మంచిగా తిప్పుకుంటూ కొంచెంసేపు పాయసం కొంచెం అంటే కొంచెం ఈ విధంగా చిక్కబడితే సరిపోతుంది. అది పల్చగా ఉన్నా బాగుంటుంది. ఈ విధంగా ఉంటే మనకి తాగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే 15 నిమిషాల తర్వాత. సో ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో ఇంకా వాటిని వీటిలో పాయసంలో వేసేసుకొని ఇంకా బౌల్లో తీసుకొని మంచిగా తాగేయచ్చు. సో ఒకరికి ఒక బౌల్లో వేసి పెట్టి చూడండి, ఇంకో బౌల్ కూడా అడుగుతారు, అంత బాగుంటుంది. సో వాళ్ళు అన్నీ ఫినిష్ చేసేస్తారు గిన్నెలన్నీ, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, ఇంట్లో మీకు నచ్చుతుంది, కంపల్సరీ నచ్చుతుంది. సో ఇంకా దాంట్లో తిరిగి ఉండదన్నమాట, అంత బాగుంటుంది. సో ఇంకా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మస్తుగా ఉంది మన వంట channel. And thank you so much once again. And please share like this channel and పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. మస్తుగా ఉంది మన వంట ఛానల్ ఏవేవైతే మనం వంటలు చేస్తామో అవన్నీ మీకు వస్తాయన్నమాట. సో తప్పకుండా ప్రెస్ చేయండి బెల్ ఐకాన్ని. So thank you so much, bye bye once again. Enjoy this recipe. Thank you so much, bye.